మన సమాజంలో వేగంగా చెడు అనేది పెరిగిపోతూ ఉంది, మంచి అనేది తరిగిపోతూ ఉంది. చెడు అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది, మంచి అనేది రోజు రోజుకి తగ్గిపోతుంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే ప్రజలు దైవం పట్ల భయాన్ని మర్చిపోతున్నారు. దైవభీతి అనేది ప్రజల్లో తగ్గిపోతూ ఉంది. ఎప్పుడు కూడా ప్రజలలో దైవభీతి అనేది తగ్గిపోతూ ఉంటుందో వారిలో చెడు అనేది పెరిగిపోతూ ఉంటుంది, దుర్మార్గం అనేది పెరిగిపోతూ ఉంటుంది, వేరే వారి మీద దౌర్జన్యం చేయడము అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్రజలు పుణ్యకార్యాలు వదిలేసి పాపకార్యాల్లో లగ్నమైపోతూ ఉంటారు. మరి ఇలాంటి సందర్భంలో మనము దైవభీతితో ఎలా ఉండాలి? మరీ ముఖ్యంగా ముస్లిం సమాజంలో ఉన్నటువంటి మన మీద ఈ దైవభీతి ఎలా ఉండాలి అనేదాన్ని మనం పరిశీలన చేస్తే, దైవభీతి అనేది ఎలాంటి విషయము అంటే అన్ని ఆరాధనలోకెల్లా పెద్ద ఆరాధన దైవభీతి. మనం ఏవైతే ఆరాధనలు చేస్తున్నామో వాటన్నిటిలోకి పెద్దది దైవభీతి. మన సమాజంలో మనం ఎలా ఉన్నాము? జుమా రోజు వచ్చింది అంటే అప్పుడు మనకు Allah పట్ల భయభక్తులు గుర్తుకొస్తాయి. చాలామందికి జుమా రోజు కూడా గుర్తుకు రాదు. సంవత్సరానికి ఒకసారి రమజాన్ మాసం వచ్చింది అంటే అప్పుడు గుర్తుకు వస్తుంది దైవభీతి అనేది, Allah పట్ల భయభక్తులు అనేవి. రమజాన్ వచ్చింది అంటే మనం ఏం చేస్తాము? ఉపవాసాలు ఉండాలి, నమాజులు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, నిష్టగా ఒక నెల మొత్తం అలాగే ఉండాలి. ఒకసారి ఆలోచన చేయండి, కేవలము రమజాను నెలలోనే దైవం పట్ల భీతి కలిగి ఉండాలా, భయభక్తులు కలిగి ఉండాలా అంటే ఎంత మాత్రము కాదు సోదరులారా. దైవభీతి అనేది ఎలా ఉండాలి అంటే మన పూర్తి జీవితం దైవం పట్ల భీతితో ఉండాలి, దైవం పట్ల భక్తితో ఉండాలి. మన జీవితంలో ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణం Allah పట్ల భీతితో ఉండాలి. అల్లాహు అక్బర్. ప్రతి క్షణం కూడా Allah తో భయపడుతూ జీవితం గడపాలి. ఒకవేళ మనము నిద్రపోతున్నాము, అప్పుడు కూడా Allah భయంతో ఒకవేళ మనం ఈ దువా చేశామనుకోండి, మన విశ్రాంతి కూడా అల్లాహు అక్బర్ ఆరాధనలోకి వచ్చేస్తుంది. ఏమిటా దువా? అల్లాహుమ్మ కీని అజాబక యౌమ తబ్అసు ఇబాదక్. అర్థమేమిటి? అల్లాహుమ్మ కీని అజాబక యౌమ తబ్అసు ఇబాదక్. వల్లా, నేను భయపడుతున్నాను, తీర్పు దినం రోజు నీవు ఏదైతే ప్రజలను శిక్షిస్తావో ఆ శిక్ష నుండి నేను భయపడుతున్నాను, నన్ను రక్షించు అని మనము దువా చేసుకొని పండుకున్నాము అంటే రాత్రి విశ్రాంతి కూడా అల్లాహు అక్బర్ ఆరాధనలోనికి వచ్చేస్తుంది. అంటే మనము మన జీవితంలో చేసే ప్రతి పని, దైవప్రవక్త muhammad saw వారు ఏ విధంగా చేయమన్నారో ఆ విధంగా చేశాము. అల్లాహు అక్బర్, అది పూర్తిగా ఇబాదత్లోకి వచ్చేస్తుంది. Allah తో భయపడి ఏ విషయాలైతే మనం చేస్తూ ఉంటామో అవన్నీ కూడా దైవం పట్ల భీతితో చేసే ప్రతి పని కూడా ఇబాదత్, ఆరాధనలోనికి వచ్చేస్తుంది. అల్లాహు అక్బర్.